కీసర మండల్ ఎలక్షన్ అధికారులు కాంగ్రెస్ నాయకుల అండతో అధికార దుర్వినియోగం చేసిన అధికారులపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని మాజీ సర్పంచ్ గంగి మల్లేష్ అన్నారు.
మా ఓట్లు లేకుండా తీసేసిండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి నుంచే ఈ మాకు అదివరకు ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి 12 ఏళ్ళ నుంచి ఓట్లు వేస్తున్నాం మేము ఇక్కడ ఈ కాలనీలో. కానీ ఇప్పుడు వచ్చి నుంచి ఇప్పుడు 12 ఏళ్ళ నుంచి మేము ఈ ఊర్లో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి నుంచే మా ఓట్లు పోయినాయి. మా పిల్లలు భర్తలు తోలుకపోక మేము కూలినాలు చేసుకొని ఇక్కడ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినందుకు కష్టం చేసుకొని బతుకుతున్నాం. మేము పైసలు కట్టి ఇల్లు తెచ్చుకున్నాము, పైసలు కట్టినాం. కాంగ్రెసే ఇచ్చింది, పైసలు తీసుకొని 8 ఏళ్ళకి ఇచ్చింది. ఆ బొర్రవైన ఇటుకే కాలే ఇల్లు, ఆ ఇల్లు చక్కగా లేవు. ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇల్లే. మరి ఇప్పుడు ఇల్లు ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, మేము ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ ఇల్లు ఇస్తున్నాం అంటారు. మా ఇల్లు అన్ని కూలి కూలి మేము చచ్చిపోయేటట్టున్నాం. వచ్చి అవి ఇచ్చినాం ఇచ్చినాం అంటే సరే అన్న ఓట్లు ఇన్ని రోజులు వేస్తూనే ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది మా పిల్లలకు ఓట్లు లేకుండా తీసేసి 1200 మంది ఓట్లు తీసేసిరు. మేము ఎట్లా బతకాలి? మేము కూలి చేసుకొని బతకటోళ్ళం. మాకు ఎలక్షన్లు ఓట్లు లేవు, మాకు ఓట్లు తీసేసిండ్రు. మరి ఇది పద్ధతే? నా ఎలక్షన్ గెలిచి ఓటు వేసుకున్నాక ఇట్లా చేసుడు మరి ఏ పార్టీ మంచిదని నేను అడుగుతున్నాను.
మీ ఇంటికి నోటీస్ ఇచ్చినాను పంపించినంట.
పంపించలే, మాకు ఏ నోటీస్ రాలేదు. మాకు ఏ లాంటి నోటీస్ రాలేదు, మాకు చెప్ప కూడా చెప్పలే,
మీ ఇంటి దగ్గర మీరు లేరని రిటర్న్ పోయిందా?
లేదు, మేము ఆడనే ఉంటే ఎవరు లేదని కదా. ఇప్పుడు మేము నేనైతే మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాం. ఎన్ని నాకు బీపీ షుగర్ ఇంట్లో అందరూ ఇంటికాడనే ఉంటాం. కాకుండా మా పిల్లలు బయట బతురు.
ఎలక్షన్లలో వేసినాము,
అవును వేసినాము, అందుకే మాకు కోపం వస్తుంది.
ఇక్కడ గిడికి రా, గిడికి రా.
5 రోజులు మేము చూసి అంతే లేవు.
సాయి గోవర్ధన్ ఇద్దరు అమ్మాయిలు, నాకు ముగ్గురు ఓట్లు తీసేసిండ్రు. సాయి గోవర్ధన్ ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఆయన లేడు.
తీసే అధికారం ఎవరిది? ఆడపిల్లలు ఒకళ్ళ ఇంటికి ఇచ్చినామంటే తీసినా అంటే ఒప్పుకుంటాం. ఆడపిల్లలు తీసిందండి, మగ పిల్లల
250, 200, 250.
సార్, మా కొడుకు కోడలు కూడా ఓటు పోయింది. బతుకు కోసం వాళ్ళు సిటీకి పోయి బతుకుతారు. ఓట్లు ఇక్కడే ఉన్నాయి, వాళ్ళు బయట ఎక్కడ లేదు. వాళ్ళని కూడా తీసేసారు. వారం వారం వస్తారు, వారం వారం వచ్చి ఉండిపోతారు. శనివారం సాయంత్రం వస్తారు, ఆదివారం సాయంత్రం దాకా ఉండిపోతారు.
లేదు, మాకు సౌకర్యం లేదు. అడవిలో ఇచ్చి బతకనీకి బయట పోయి బతకండి.
బతుకుతారు లేదు, ఈడ బతుకుతారు లేదు, సిటీలో పోయి బతుకుతారు. వాళ్ళు వారం వారం వచ్చి చూసిపోతారు, మా దగ్గరికి వచ్చి పోతుంటారు.
మా ఆయన ఇంట్లోనే ఉంటాడు, ఏడి కూడా పోడు. మా కొడుకుది కోడల్ది ఓటు ఎందుకు తీసిండ్రు అని అడిగినాం. ఎవరు తీసిండ్రో వాళ్ళని తిట్టుకోర్రి అని అన్నాం. అందరు తిట్టినాం. మరి ఎవరు ఓటు ఎక్కడి నుంచి వస్తుందో మాకు మీకు
మాకు తెలియదు, మాకు తెలియదు. అడదామంటే
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఓట్లు?
మాకు ఓటు ఆమె సర్వే చేసినప్పుడు అంగన్వాడి ఆమెను అడిగితే, లేదక్క, మొన్న ఓట్లు రేపు మా పనంగా అడిగినాం. అడిగితే మా కోడలు కొడుకు ఓటు ఎట్లా తీసేస్తారంటే, లేదమ్మా మాకు అక్కడి నుంచే కొట్టేసి వచ్చినాయి, మేము వచ్చాట సర్వే చేసుకోండి అంటే, సర్వే చేసి ఎట్లా చేసిండ్రు, మాకేమైనా ఇంటికి దప్సాటింపించిండ్రా, లేకుంటే సర్వే చేస్తాని మాకేమైనా చెప్పిండ్రా? మేము పనులకు పోయి ఇంటికి వచ్చే వరకు ఎవరు ఉంటారు? మీరు ఏ రాత్రి ఏ పగలు వచ్చి సర్వే చేసుకోవద్దు, మాకు ఎట్లా తెలుస్తుంది?
అయినా సర్వే చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
చెప్పాలి కదా.
నోటీసులు ఇచ్చినానన్న.
ఏమి లేదు, అన్ని కథలు పడుతున్నారు.
మీరు రెస్పాన్స్ చేయకుండా కట్
మాకు తెలియదు. అంగన్వాడి ఆమె.
చిన్న చిన్న పిల్లలు పట్టుకొని కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చి
ఎన్నిసార్లు వేసారు మీరు ఓటు ఇక్కడ ఉండి?
10 ఇయర్స్ నుంచి నేను వేస్తాను.
ఇక్కడే వేస్తారు మా పిల్లలు కూడా.
ఓట్స్ కూడా వేసాను నేను. ఇద్దరిని పిల్లలు పట్టుకొని ఆఫ్టర్నూన్ వచ్చి నేను ఓటు కోసం వస్తే ఓటు లేదు, మీరు డిలీట్ చేస్తారు అప్పుడు చెప్తున్నారు నాకు. నేను ఎక్కడ ఉన్నా ఓటు
మీకు స్లిప్పులు పంచడానికి ఎవరు రాలేరు అక్కడే?
అడిగితే రాలేదు. అడిగితే ఏమన్నారు? స్లిప్పులు రాకపోతే
మామూలుగా జనరల్గా వస్తారు కదా వేరే వాళ్ళు.
అదే ఆమె అన్నది సార్, లేదని ఆమె చెప్పింది సడన్ గా రేపనంగా.
అడిగితే ఏమన్నారు? ఓటు వేయడానికి వెళ్తారు కదా.
ఇప్పుడు మా బిడ్డకు వచ్చి వచ్చింది, పోలీసులు కూడా వచ్చింది. మా బిడ్డ వచ్చి అన్నది, నా ఓటు ఎక్కడ పోతుంది, ఎట్లా నిన్నే వేసిన ఓటు, ఇప్పుడు ఎట్లా పోతుంది నా ఓటు అని.
ఓటేయలేదు. నేను ఎప్పుడైనా ఓటు ఉందంటే చిన్న పిల్లల్ని పట్టుకొని నేను ఎక్కడున్నా నేను వచ్చేస్తాను. అసలు ఓటే
మీరు ఇక్కడనే ఉంటారా ప్రజెంట్? కాలనీలో ఉంటారా మీరు ఇప్పుడు?
లేదు, మన మ్యారేజ్ అయింది, నేను దమ్మాయిలోనే ఉంటాను. కానీ నేను ఓటు అసలు ఎప్పుడూ మిస్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నాకు 18 ఇయర్స్ నుంచి ఇదే ఫస్ట్ టైం.
అక్కడ ఉందా దమ్మెగూడలో?
లేదండి. మళ్ళీ ఇంటిమేషన్ కూడా ఏమీ చేయలేరు. ఏం వితౌట్ ఇంటిమేషన్ నాకు డిలీట్ చేసేసారు. ఇక్కడ వచ్చినాక డిలీట్ అయింది అప్పుడు తెలిసింది. అట్లీస్ట్ ఇంటిమేషన్ చేయాలి కదా, మీరు ఇక్కడ ఉండకపోతే దమ్మడలో తీసుకోండి అని. అది ఏదీ లేదు. నేను ఎప్పుడు మొన్న కూడా ఎమ్మెల్యే ఓట్స్ వేసాను, ఇప్పుడే లేదు. ఫస్ట్ టైం 18 ఇయర్స్ నుంచి ఇప్పుడు ఫస్ట్ టైం.
Okay, right.
మాకు రెండు బూతులు ఉండే, 195, 194 అని. రెండు బూతులలో 1500 ఓట్ల పై చిలుకు ఉంటుండే. ఇట్లా అసలు ఇప్పుడు 1200 చిలుకే ఉన్నాయి. ఇప్పుడు ఒక దాంట్లో 300, ఒక దాంట్లో 300 చొప్పున దగ్గర నియర్లీ 500 ఓట్లు తీయడానికి ప్రయత్నం చేసారు. ఇది కేవలం ఒక కాంగ్రెస్కు ఓటు వేయలేదన్న ఉద్దేశంతో ఈ టీఆర్ఎస్ల ఓట్లన్నీ తీసేస్తే వచ్చే ఎన్నికలు కానీ ఈ ఎన్నికలలో కానీ మంచి ఓట్లు వన్ సైడ్ వేసుకోవచ్చు అన్న కకృతి బుద్ధితో చేస్తున్న ప్రయత్నం తప్ప, మేము ఈ విషయం తెలిసిన వెంబటే మేము ఎంఆర్ఓని కన్సల్ట్ చేసాం, ఒక మెమరాండం ఇచ్చాం, ఆర్డీఓ కన్సల్ట్ చేసాం, ఒక మెమరాండం ఇచ్చాం. ఒక స్థానిక సర్పంచులు కానీ మా మాజీ సర్పంచులతోటి టీమ్ లీడర్తో అందరం పోయినాం. పోయి ఈ బిఎల్ఓ స్థాయిని ఆఫీసర్లను పిలిపించి ఎంఆర్ఓ ముంగటనే బిఎల్ఓకి ఇచ్చి బిఎల్ఓ ముంగటనే చెప్పిన, మామ ఇగో అమ్మాయి మేడం గారు మీరు ఈ రాంపల్లి దాయరకు సంబంధించిన 450 ఓట్లు తీయటానికి పెట్టిరు, వీళ్ళు ఏ ఒక్కటి ఓటు పోవడానికి వీల్లేదని నేను ఎంఆర్ఓ ముంగటనే మేము అందరం మెమరాండం ఇచ్చాం. ఇగో మా సర్పంచ్ గారు
బిఎల్ఓ వచ్చి ఎంక్వైరీ చేసి మరి తీసేశారని ఎంఆర్ అంటుండు.
బిఎల్ఓకు సంబంధమే లేదు.
ఒక ఆమెనేమో మా భర్త చనిపోయి నాకు సంబంధం లేదండి, మేమేం చూడలేదు, వాళ్ళే తీసేసారు, కంప్యూటర్ ఆఫీసర్ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగడ కూర్చొని వాళ్ళే తీసేసారు కాంగ్రెస్ వాళ్ళు, పేర్లు చెప్పదలుస్తలేరు, ఎవరమ్మా అంటే పేర్లు చెప్తలేరు, పేర్లు డార్క్లో పెడుతున్నారు. సరే ఓకే, అది రాజకీయం చేస్తున్నారు, కేవలం కుట్రబాజితనం చేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఓటరుకు న్యాయం చేయకున్నా, ఆస్తులు లేకున్నా, అంతస్తు లేకున్నా తన తన పని చేసుకొని ఎక్కడో పని చేసుకొని కూలినాలు చేసుకొని తన సొంత గుట్టుకొచ్చి ఉండగలుగుతాడు. కానీ అన్యాయంగా తన మనస్తాపాన్ని కించపరిచేలాగా తనను శవయాత్ర చేసిన విధంగా అతన్ని ఓటేయని స్థితిలో ఇవాళ గో అంటున్నారు. 250 300 మందిని దగ్గర 275 మంది నా దగ్గర లిస్ట్ ఉన్నది. ఇగో వీళ్ళందరి డిలీట్ లిస్టే అండి. ఇగో చూడండి చూడండి, ఇగో ఈరోజు ఈ క్షణాన రెండు ఓట్లు డబల్ ఓట్లు పడ్డాయి, రెండు ఓట్లు డబల్ ఓట్లు పడ్డాయి.
ఇప్పటిదాకా మా బిడ్డ ఏడ్చి కూడా పోయింది ఇప్పటిదాకా.
ఒకటి ఇగో 379 ఒకటి, 545 549 అని. ఈ ఒక పుష్పమ్మ అన్న పేరు అబ్జర్వ్ చేయలేకపోతున్నారు ఈ ఎలక్ట్రల్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో. ఎట్లా ఉంటారు చెప్పండి? ఒక ఆమె వచ్చి గో అంటే ఏడుస్తుంది, నేను ప్రతిసారి ఏడ్చినా నాకు పార్టీ అంటే ఇష్టము, ఎవరికో ఒకరికి వేసుకుంటా, అలాంటిది ఏ నీకపోయిరండి నన్ను ఈయనే చచ్చిపోతా, నేను ధర్నా చేస్తాను అన్నప్పుడు సిఐ వచ్చి వాళ్ళు ఏమన్నా నువ్వు పక్కకు రమ్మని నేను ఏదో రకంగా చూపిస్తాం వేపిస్తామని అంటే అప్పుడు ప్రశాంతమైంది. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. కేవలం రాంపల్లి దారులనే కొంతమంది కుట్రవాది నాయకులు ముఠాగా ఏర్పడి ఈ ఓట్లు వేయరన్న కకృతి వాళ్ళు గెలవలేని స్థితిలో ఇలాంటి పాలు పడుతున్నారు. దయచేసి ఇలాంటి చర్యలు జనాలలో ధైర్యం ఉంటే వాళ్ళ మనసులు గెలుచుకొని వాళ్ళకు ఓటర్లు వేసే విధానం చూపించి వాళ్ళకు ఆశలు చూపిస్తారు. కానీ దొంగ సాటున పోయి ఎంఆర్ఓని కట్టుకొని ఆర్డీఓని కట్టుకొని ఇలాంటి ఓటర్ స్లిప్పులు ఇచ్చి ఇవాళ వాళ్ళను నిర్వీర్యం చేసినారు సార్. ఇలాంటివి చేయొద్దు, మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం దీన్ని. ఎంత దూరమైనా గతంలో ఇది అధికారుల వైఫల్యమే అని నేను అంటున్నా. ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఎలక్షన్ ఆఫీసర్ కానీ, బూత్ లెవెల్ ఆఫీసర్ కానీ ఈ చేస్తున్న తప్పుడు సమాచారం మరి ప్రభుత్వానికి లొంగి చేస్తున్నారా, ప్రభుత్వాన్ని సాయం చేస్తున్నారా, తొత్తులుగా పనిచేస్తున్నారా మాత్రం తెలియదు. కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేదు. కొంతమందికి నోటీసులు వచ్చినాయి, వాళ్ళు పోయి వెంటనే పెట్టేసుకున్నారు, వాళ్ళ ఓట్లు పోలేవు. 450 ఓట్లలో 275 పోయినాయి అంటే వాళ్ళ అమాయకులు, వాళ్ళు డ్యూటీ చేసుకుంటారు. డోర్ లాక్ అని రాపించుకొని పోస్ట్ మ్యాన్ కానీ బెదిరించి నీ డ్యూటీ ఉంచదు ఇది ఉంచంటే వాడు సపోర్ట్ డోర్ లాక్ అని రాసిచ్చి వాళ్ళకు ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. వాడిని గిట్ట నిలదీశాం, బాబు నీ డ్యూటీ చేసుకోమ్మా, నువ్వు వాళ్ళకి ఇచ్చే వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళ కొడుకులు జాబులు వస్తాయి, వాళ్ళకి ఏమన్నా వస్తాయి, ఈ అడ్రస్ మీద వస్తాయి, ఆధార్ కార్డులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఇవన్నిటి మీద మీరు స్పందన చేయకపోతే మాత్రం వాళ్ళ ఫ్యూచర్ దెబ్బతింటుంది. వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, ఓటర్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళని నాశనం చేయకండి. మీరు వాళ్ళు మంచి చేయకున్నా సరే, చెడు చేయకున్నా సరే వాళ్ళ భవిష్యత్తును మాత్రం దెబ్బతీయకండి అని నేను ఒక మాజీ సర్పంచ్ గంగి మల్లేష్గా నేను కోరుతున్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇట్లాంటి దొంగచాటు చర్యలకు పాల్పడితే మాత్రం కఠినంగా వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బుద్ధి చెప్తాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇట్లాంటి వాటలకు మేము ఎన్నడూ ప్రజలతో ఉండి ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము పోరాడతాం.
ఓట్లతో ప్రతిసారి ఈసారి కూడా అట్లనే ఓట్ల వందల ఓట్లలో 470 ఓట్లు తీసేస్తారు. అంటే దాదాపు 40% ఓట్లను తీసేసేటువంటి ప్రక్రియను వాళ్ళు మొదలుపెట్టారు. 470 ఓట్లు అంటే వాళ్ళ పడనోట్లనే వాళ్ళ లెక్క పెట్టుకొని తీసేస్తున్నారు. ఇది చాలా ప్రజాస్వామ్య వాళ్ళు కుట్ర చేసి కుట్రపూరితంగా తీసేస్తున్నారు. దానికి అధికారులు వంతపాడుతున్నారు. ఈ 270 ఓట్లు ఏదైతే పోయినాయో వాళ్ళు మేము ఖచ్చితంగా మేము ఈసారి రాష్ట్ర ఎన్నికల అధికారి దృష్టికి తీసుకుపోయి దాన్ని హైకోర్టులో కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈసారి 470 మందికి నోటీసులు ఇచ్చినా అని చెప్పేసి ఎంఆర్ఓ ఏదో చెప్తున్నాడో ఒక్క నోటీస్ కూడా ఎవరికి ముట్టలేదు. అదేదైతే ఆ నోటీసులను తొక్కిపెట్టి ఏదైతే పోస్ట్ మ్యాన్ ద్వారా వాళ్ళ పోస్ట్ మ్యాన్ ఇంట్లో నుంచి వాళ్ళకు డోర్ లాక్ అని చెప్పేసి రాసుకొని పోయి ఆ నోటీసులు ముట్టాయని అబద్ధపు సాక్ష్యం చెప్పేసారు. కనుక ఆ పోస్ట్ మ్యాన్ను, ఈ ఎంఆర్ఓ గారిని, వీళ్ళందరినీ ఖచ్చితంగా రేపు హైకోర్టులో మేము ఛాలెంజ్ చేయబోతున్నాము. 270 ఓట్లను ఈ చిన్న గ్రామంలో 270 ఓట్లు అంటే మామూలు వ్యవహారం కాదు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసే వ్యవహారం కనుక ప్రజాస్వామ్యంలో నిలబడి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల ఓట్లు సాధించుకోవాలి. కానీ ఓట్లను డిలీట్ చేసేటువంటి ఒకటి శుద్ర రాజకీయాలు చేయడం అనేది తప్పు. ఇటువంటి వ్యవహారాన్ని మేము రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయి ఖచ్చితంగా దీన్ని మేము ప్రశ్నిస్తాం. ఆ 270 ఓట్లు ఏవైతున్నాయో హైకోర్టులో మేము ఛాలెంజ్ చేసి ఆ 270 ఓట్లు వచ్చే వరకు మేము అంతిమ పోరాటం చేస్తాం ప్రజల వైపు అని చెప్పేసి మేము పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఒకటి ఏకపక్షంగా తీసేటువంటి దానికి అధికారులు కూడా వంత పాడుతారు కనుక ఈ అధికారులను కూడా ఈ రకంగా మేము హెచ్చరిస్తున్నాం ప్రజల పక్షాన. ఖచ్చితంగా ఈ విషయంలో మేము కలెక్టర్ దగ్గర ధర్నా పెడతాం, ఎంఆర్ఓ దగ్గర ధర్నా పెడతాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ దగ్గర కూడా ధర్నా పెడతాం. ఎక్కడ దాకైనా పోరాటం చేసి మా ఓట్లు మేము సాధించుకునే వరకు నిద్రపోమని చెప్పేసి మీకు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అని మేము మా ఓట్లు మాకు ఎట్లా ఎట్లా పోయినాయో మాకు అట్లా ఓట్లు రావాలి, మేము మళ్ళీ ఓట్లు వేయాలి. మేము మాకు కాంగ్రెస్ వాళ్ళే మాకు ఈ పదవి వచ్చినాక మొన్నటిదాకా వేసినాము, ఇప్పుడు ఓట్లు లేవు, వాళ్ళే తీసేసిండ్రు కావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఎట్లా పదవి వచ్చింది కాబట్టి వాళ్ళే తీసేసిండ్రు, ఇన్నేళ్ళ నుంచి పోంది ఎట్లా పోతాయి? మా ఓట్లు మాకు ఖచ్చితంగా కావాలి, ఓట్లు వేయాలి. ఇది ఒకసారి లాస్ట్ కాదు కదా, జనాలు పెరుగుతుంటారా తక్కువ అవుతారు? జనాలు పెరగాలి, ఇంకా ఓట్లు పెరగాలని ఉండాలి. కానీ ఈ ఓట్లు తీసేసుడు పద్ధతి కాదు, ఇది పెద్ద పెద్ద నాయకులు తీసేసింది కాదు, కావాల్సుకొనే ఇక్కడిక్కడ వాళ్ళు కలిసి తీసేసిరు మాకు కూడా అనిపిస్తుంది. మరి సడన్ గా రేపనగా మాకు చెప్పారు కాబట్టి మాకు ఏది మాకు ఇంక్లూడ్ చేయలేదు, పేపర్ మాకు చెప్పలేదు, మాకు ఎంఆర్ ఆఫీస్ కానీ మాకు ఈ మన ఎవరు వచ్చి చెప్పలేదు. మాకు ఏకదమ్మునే తీసేసినామని మేము ఓట్లు తీసి చూసిన వరకు మాకు లేదని మాకు కావాలని మేము ధర్నా చేస్తున్నాం. మేము ఎక్కడంటే అక్కడ పోతాం, ధర్నా చేస్తాం. మా ఓటు మాకు కావాలి, మా ఓటు మేము తప్పక వేయాలని మేము అనుకుంటున్నాం. మేము మీడియాను మేము కోరుతున్నాము.
ఫస్ట్ టైం అండి నేను ఓటు వేయకపోవడం, ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఓటు నేను ఎక్కడికే వచ్చేసాను. ఇవాళ కూడా ఆఫ్టర్నూన్ చిన్నపిల్లలు తీసుకొని నేను వచ్చి ఓటు వేయడానికి వస్తే కూడా అక్కడ వచ్చేంత వరకు కూడా తెలీదు నాకు ఓటు అక్కడ లేదు, డిలీట్ అయిందని అప్పుడు చెప్తున్నారు. అప్పటి వరకు కూడా నాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎలా ఎక్కడ ఏమి లేదు, తెలియనే తెలియదు మాకు. ఫస్ట్ టైం అండి నేను ఎట్లా ఓటు వేయలేదు.
మరి వాళ్ళు చెప్తారు కదా నోటీస్ ఇచ్చినారు మీకు అని.
నోటీస్ ఎలాంటిది అందలేదండి. అందుకే నేను ఇంతవరకు మధ్యాహ్నం నుంచి ఇక్కడే నిల్చున్నానండి. ఇక చిన్న పిల్లల్ని తీసుకొని ఇంత చూడండి, ఇద్దరు పిల్లల్ని తీసుకొని లేదండి, మాకు ఎలాంటి నోటీస్ అందలేదు.
15 రోజుల ముందు నుంచి నోటీస్ ఇచ్చేసినామని చెప్పారు.
నేను చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంత ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడ ఉండలేను కదా, నాకు విత్ నోటీస్ వస్తే నాకు ఆల్రెడీ నోటీస్ వచ్చిందని నాకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి నేను రాలేను. కానీ ఇప్పుడు నేను వచ్చినాను ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడనే ఉన్నాను. 11:30 అరౌండ్ వచ్చినాను. ఓట్ లేదండి, మా ఓట్ మాకు ఎలాగైనా రిటర్న్ కావాలి.
ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళ అధికారులు ఏమంటారు?
ఏమనట్లేరండి వాళ్ళు. ఏమంటారు, మా ఓటు డిలీట్ అయింది, తర్వాత చూసుకొని ఇప్పుడైతే ఇక్కడ నుంచి జరగండి, మీరు ఇక్కడ అయ్యే వర్క్ అయ్యేదాన్ని ఆపద్దు, జరగండి మీరు అంతనే. మా ఓటు మాకు కావాలండి రిటర్న్.
మా ఇంట్లో నుంచి 3 ఓట్లు కట్ అయినాయండి. ఇద్దరు అమ్మాయిలు, మా బాబు, 3 ఓట్లు కట్ అయినాయి. ఆ 3 కోట్లు ఎందుకు కట్ అయినాయి అసలు? అట్లా కట్ కావద్దు కదా. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వేసినామండి, ఎమ్మెల్యే ఎలక్షన్ వేసినాము.
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు వేసిరమ్మా. ఇప్పుడు కట్ అయినా
ప్రతిసారి మేము వేసి కట్ అయింది, ఇదే ఫస్ట్ టైము
ఎప్పుడు తెలిసింది మీకు?
కట్ అయినాయని నిన్న తెలిసిందండి మాకు.
నిన్న తెలిసింది.
నిన్న తెలిసింది.
మీకు ఎలాంటి నోటీసులు కానీ
నోటీస్ మాకు ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మాకు. ఆ 3 ఓట్లు మాకు కావాలండి.
ఎందుకు గల్లంతైంది మీ ఊర్లో?
ఏమో సార్, ఇప్పుడు పొద్దున్న చూస్తుంటే మేము ఆల్రెడీ గతంలోనే 450 ఇట్లా పోతున్నాయి అన్నప్పుడు మేము ఎంఆర్ఓని కలిసినాము, ఆర్డీఓని కలిసినాము, బిఎల్ఓ లెవెల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ముంగటనే పిలిపించి అడిగినాము, చూడమ్మా ఇట్లా కుట్ర జరుగుతుందంట ఈ గ్రామ పంచాయతీలో రాంపల్లి దార జన్నారం కాలనీ లాలంగూడ ప్లస్ రాంపల్లి దార జాఫర్గూడలోని ఓట్లు తీసేస్తున్నారని కుట్ర రాజకీయాలు చేస్తున్నారని తెలిసినప్పుడు ఎంఆర్ఓని కలిసినాం. కలిసినప్పుడు ఒక మెమోరాండం ఇచ్చినాం. మెమోరాండం ఇచ్చినాక ఇట్లా వాళ్ళు సరేలేండి మేము చూస్తాంలేండి చేస్తాంలేండి అన్నారు. అదంతలో ఉన్నది నామమాత్రంగా అయిపోయింది. మరి తర్వాత బిఎల్ఓలను బెదిరించి తర్వాత 450 ఓట్లకు పెట్టారు ఫస్ట్. ఆ తర్వాత పోస్ట్ మ్యాన్ తోటి నోటీసులు ఇప్పించేసి పోస్ట్ మ్యాన్ డోర్ల కానీ రాపించుకురావడం, ఇదంతా కుట్ర చేసి వీళ్ళని పాపము వాళ్ళు జన్నారం కాలనీలో ఉంటారండి. ఓటర్ అనేటోని ప్రేమించి ఓట్లు వేయించుకోవాలి, కానీ ఇట్లా కుట్ర చేసి వాళ్ళని రాత్రి రాత్రి ఓట్లు తీసేసి ఎక్కడనో ల్యాప్టాప్ తీసుకొచ్చి తెలిసిన ఆపరేటర్లు ఉన్నారని ఇట్లా తీసేయడం కరెక్ట్ కాదు. నేను ప్రజల తరపున ఒకటే కోరుకుంటున్నా, ఎలక్షన్ ఆఫీసర్కి ఒకటే కోరుకుంటున్నా, ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో ఇట్లాంటి పునరావృతం కావద్దు. దయచేసి ఓట్లకు న్యాయం చేయాలి, ఓటర్లకు న్యాయం చేయాలి, అంతే తప్ప ఇట్లాంటి కుట్ర రాజకీయం, చాటుంగ రాజకీయం చేసి ప్రజల మనసు గెలుచుకోవాలంటే మాత్రం ఇంకా మీరు క్షేత్రస్థాయిలో లోపలికి వెళ్తే తప్ప మీరు బయటికి రారు. ప్రజల మనసు గెలుచుకోవాలి, ప్రజల అవసరాలు తీర్చేటట్టు తిరగాలి. ప్రజలకు ఏం అవసరం ఉన్నదా, కాలనీకి పోతే ఏం అవసరం ఉన్నదా, అలా అవసరం ఎట్లున్నాయి, వాళ్ళ మేము బాగుపరుస్తామా, సాధ్యమైనంత వరకు నిధులు తెస్తామా. ఇంకేదా ఎంపీ ఎలక్షన్లలో పోయిన ఎంపీ ఫండును ఒక దగ్గర రావాల్సిన ఫండును రెండు విధాలుగా చేసి వాళ్ళు మేము తెచ్చినాం మేము తెచ్చినాం ఈ కాంగ్రెస్ వాళ్ళు చిల్లర చిల్లర మాటలు చేస్తున్నారు. అయినా అవసరం లేదు మాకు, అది రాజకీయం మేము చూసుకుంటాం. కాకపోతే ఈ 5-6 వరుసగా వేస్తున్న వాళ్ళను, 15 నుంచి ప్రాపర్గా ఉన్న వాళ్ళను వాళ్ళని ఇలా ఓటు వేయకుండా వాళ్ళ ఓటు హక్కును కాలరాసిరంటే అది ఎంత దరిద్రమో ఒక్కసారి మేము
ఇదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తుందా?
ఇది 100% అధికార దుర్వినియోగమే భావిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం
ఆల్రెడీ వాళ్ళు చెప్తురంట బరాబర్ తీసేస్తాం, ఒకళ్ళైతే నేను నిలబడుతున్నా, నాకు ఇంత డబ్బులు పంచలేను, నేను తీసేస్తా, నాకు కావాల్సిన ఓట్లు ఉంచుకోవటానికి గిట్టే చెప్తురట.
నాకు కావాల్సిన ఓట్లే ఉంచుకుంటా,
ఇట బాహాటంగా అధికారులు సపోర్ట్ ఇచ్చినట్టు
దీనికి అధికారులు ఎలాంటి
అధికారులు వాళ్ళతో
కనబడుతుంది.
కుమ్మకాయరు. ఎంఆర్ఓకి ఇచ్చినాక మెమోరాండము, ఆర్డీఓకి ఇచ్చినాక, మళ్ళీ బూత్ లెవెల్ ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చినాక ఎట్లా పోతాయి సార్? పోవద్దు కదా. వీళ్ళు బాధితులు ఇవాళ వచ్చి పాపం వాళ్ళను గుండె జల్లుమన్నది.
మరి ఈ విషయం ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళారు.
దీనిపైన ఆల్రెడీ ఎంఆర్ఓ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓకి చెప్పినాము, ఆర్డీఓకి చెప్పినాం కాబట్టి ఇంకా మేము పోదు కదా అనుకున్నాం.
తీసుకెళ్తాం మళ్ళీ.
కానీ ఇంత ఘోరం చేస్తారని అనుకోలే. పాపం ఇవాళ జనాలు ఇంతమంది చూస్తుంటే జన్నారం కాలనీ, రాంపల్లి దయరా, ఎస్సీ కాలనీ, జాఫర్గూడ ఇన్ని వాసులందరూ నిర్వీర్యం పోతారు.
స్థానికంగా ఉన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ మీద ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేద్దాం అనుకుంటారా?
దగ్గర 275 ఓట్లు అంటే మామూలు.
చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఆల్రెడీ ఫిర్యాదు చేసినాం. మళ్ళీ గిట్లా దీనిపైన పైకి వెళ్తాం.
మళ్ళీ చేస్తాం, ఎక్కడికంటే అక్కడ కూడా పోతాము, ఏదైనా చేస్తాం.
ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేద్దాం అనుకుంటే ఆ స్థానిక అధికారులు మీకు
ఇక
సపోర్ట్ చేయట్లేదు.
స్పందించలేరు కాబట్టి.
అవును, 100% మేము స్థానికంగా సపోర్ట్ చేస్తలేరు. బిఎల్ఓలను బెదిరించి, ఎంఆర్ఓని బెదిరించి ఇది కావాలని కుట్ర చేసి ఇలా ఓట్లు తీసిరు కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్కు మేము కంప్లైంట్ ఇస్తాం, ఫిర్యాదు చేస్తాం, దేనికైనా
ఎలక్షన్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తాం.
ఎక్కడికైనా పోతాం, ఎక్కడైనా పోరాడతాం, ఎక్కడైనా ధర్నా చేస్తాం.
పోరాడతాం. అంటే ఎస్,
ఏ కలెక్టర్కు ఎక్కడికైనా ఎక్కడంటే అక్కడ పోయి కూడా చేస్తాం.
వీళ్ళకి న్యాయం జరిగే వరకు నేను కాలనీకి సపోర్ట్ ఉంటా.
మాకు న్యాయం జరగడానికి మేము విడిచిపెట్టాము.
Thank you.